పలు నగరాల్లో కేసులు నమోదైన నేపథ్యంలో నమోదైన కేసులను సిట్ విచారించనుంది అక్రమ అక్రమ ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది ఐదుగురు సభ్యులతో సిట్ బృందాన్ని ఏర్పాటు చేసింది ఏపీ ప్రభుత్వం సిట్ చీఫ్ వినీత్ నియమించడం జరిగింది కాకినాడతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా నమోదైన కేసులను దృష్టిలో ఉంచుకుని వాటన్నింటినీ కూడా సిట్ దీనికి సంబంధించి కూడా ఇన్వెస్టిగేషన్ చేయబోతుంది ఏపీలో రేషన్ బియ్యం అక్రమ రవాణాపై మనం చూసాం ఉక్కుపాదంపుతుంది ప్రభుత్వం ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అందిస్తారు కాకినాడ ఎయిర్పోర్ట్ లో ఏదైతే బియ్యం ఉన్నాయో దానికి సంబంధించి నిగ్గు తెల్చాలా అని చెప్పేసి ఏపీ ప్రభుత్వం భావిస్తోంది దీంట్లో ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకున్న నేపథ్యం అంటే వైసీపీ టీడీపీ ఇరు పార్టీలు కూడాను దుమ్మెత్తి పోసుకుంటున్న నేపథ్యంలో దీని మీద పూర్తి స్థాయిలో నిగు తెల్చాలా అని చెప్పేసి ఏపీ ప్రభుత్వం భావించింది దీనికి సంబంధించి ఒక సిట్టు బృందాన్ని ఏర్పాటు చేయడం జరిగింది వీటిని చూస్తే గనుక వినిత్ బిజ్రాల్ ఈయన ఐపీఎస్ ఆఫీసర్ ఈయన ఈయన నేతృత్వంలో సిట్టు బృందాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఇందులో భూమామహేశ్వరు వర్ధను బాలసుందరరావు గోవిందయ్య రత్తయ్య వీరు ముగ్గురు నలుగురు ఐదుగురు డీఎస్పీలు ఉన్నారు డీఎస్పీ కేడర్ అధికారులు దీంట్లో ఈయనకు సహకరిస్తూ ఈ సిట్టు దర్యాప్తులో జరుగుతుంది దీనికి సంబంధించి చూస్తే పదమూడు ఎఫ్ఐఆర్లు కట్టడం జరిగింది ఈ పదమూడు ఎఫ్ఐఆర్లలో ఏవైతే ఎక్కడెక్కడైతే ఈ అక్రమాలు జరిగాయి ఈ దీనికి సంబంధించిన బియ్యం ఎక్కడి నుంచి తీసుకురావడం జరిగింది ఎక్కడికి తరలిస్తున్నారు పూర్తి స్థాయిలో నిగ్గు తెల్చాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది ఈ ఉన్నత స్థాయి అధికార బృందం అంతా కూడాను వెంటనే దీనికి సంబంధించినటువంటి దర్యాప్తులో దిగాలని చెప్పేసి ఉత్తర్వులో ప్రభుత్వం పేర్కొనం జరిగింది దీన్ని దాదాపు ఒక నెల రోజుల్లోపా దీనిని ప్రభుత్వానికి నివేదికను అందజేసే అవకాశం ఉంది ఈ ఎఫ్ఐఆర్లలో నమోదైనటువంటి వాళ్ళని విచారించడంతో పాటు వీరికి ఎక్కడి నుంచి బియ్యం వచ్చింది తర్వాత ఎవరికి కేసు దీని వెనక సూత్రదారులు ఎవరు పాత్రధారులు ఎవరు అనే విషయాలన్నింటినీ కూడా కూలంకితంగా ఈ సత్యం దర్యాప్తు చేస్తుంది అనంతరం దీనికి సంబంధించినటువంటి నివేదికను ప్రభుత్వానికి ఈ మేరకు చీఫ్ సెక్రటరీ ఆదేశాలు జారీ చేయడం జరిగింది తర్వాత ప్రభుత్వం దీనికి సంబంధించిన వ్యవహారాలు సిట్ బృందం దర్యాప్తు మీద కోర్టుకు సమీప సబ్మిట్ చేసి దీని మీద తగిన చర్యలు తీసుకుని ఈ బియ్యం అక్రమ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవడం జరుగుతుంది